అంబేద్కర్ ని అవమానిస్తే ఎవరైనా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నారు డాక్టర్ గోదా జాన్ పాల్. పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎంఐఏ మహిళా సంఘాలు. పార్లమెంట్ సాక్షిగా జరుగుతున్న సమావేశంలో కొంతమంది ఎంపీలు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పేరును అన్నిసార్లు మాట్లాడడం కంటే దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గానికైనా వెళ్తారంటూ హేళనగా అంబేద్కర్ వాదనలను అవమానించడం భారత రాజ్యాంగం రాసిన వ్యక్తికి బీజేపీ నాయకులు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ పల్నాడు జిల్లా కేంద్రంలో మాల మహానాడు నర్సరావుపేట నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షులు ఉస్తెల జయరావు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి తదుపరి నల్ల రిబ్బన్తో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడారు.
ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మాలమహానాడు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో ఏదైతే ఈ భారతదేశానికి ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాల్లోకెల్లా ఈ భారతదేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యాంగం, సర్వ మతాల్ని ఈ దేశంలో ప్రచారం చేసుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుని సాక్షాత్తు పార్లమెంటులో ఉండబడేటటువంటి ఎంపీలు మాట్లాడితే అంబేద్కర్ గారు చనిపోయి నేటికి 68 సంవత్సరాలు గడుస్తున్నా అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు, అంబేద్కర్ గారి విగ్రహం మీద మలాలు పూస్తూ, చెప్పులు దండలేస్తూ, ఏళ్ళు ఎరగదీస్తూ, కళ్ళజోళ్లు పీకుతూ ఈ విధంగా మనువాద మూర్ఖులు చేస్తూ ఉంటే సాక్షాత్తు పార్లమెంట్లో అంబేద్కర్ గారి పేరును తలవటానికి కూడా ఇష్టపడినటువంటి బీజేపీ మతతత్వ పార్టీగా ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఈ దేశానికి కేంద్ర మంత్రి హోంమంత్రిగా ఉండబడటం చాలా సిగ్గుచేటు అమిత్ షా. ఈరోజు అమిత్ షా వ్యాఖ్యలు అంబేద్కర్ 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 లేనిదే ఈ దేశంలో కోట్లాది మంది భారతీయులకి హక్కులు లేవు, మనుగడ లేవు, ఈ దేశంలో పరిపాలన లేదన్నటువంటి విషయాన్ని ఏ పార్లమెంట్లో అయితే మీరు ఎంపీగా గెలుపొంది పార్లమెంట్లో ఈరోజు నిలబడటానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ గారి పేరుని స్మరిస్తా ఉంటే, అంబేద్కర్ గారి గురించి చెప్తా ఉంటే వినటానికి కూడా నీ చెవులు ఆలకించట్లేదంటే నీ బుద్ధి ఏ విధంగా పోతా ఉంది? మతంతో కొట్టుకుంటుందా? కులంతో కొట్టుకుంటుందా? ఏకంగా నువ్వు ఏ విధంగా ఈరోజు ఈ దేశంలో ఉండబడినటువంటి క్రైస్తవులు, ముస్లింలు, భారత రాజ్యాంగ వారసుల్ని అణగదొక్కాలని చూస్తున్నావో మోడీ, అమిత్ షా సమాధానం ఈ దేశ ప్రజలకు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే దేవుడుగా అంటగడుతున్నటువంటి అంబేద్కర్ని ఈరోజు ఓటు హక్కు వచ్చిందన్న, సమాన హక్కులు వచ్చినాయి అన్న, భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించబడినటువంటి ప్రతి హక్కు ప్రతి పౌరుడికి వచ్చిందన్న ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి విషయాన్ని విస్మరించి మాట్లాడుతున్న అమిత్ షాని పార్టీ నుండి బర్తరఫ్ చేయాలి, ఎంపీగా తనకున్నటువంటి పార్లమెంటు నుండి బర్తరఫ్ చేయాలని ఈరోజు మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే అమిత్ షా అహంకారంగా మాట్లాడుతూ తిరిగి
ప్రపంచానికి దిక్సూచి అయినటువంటి బాబాసాహెబ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ నిన్న పార్లమెంట్లో బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నరేంద్ర మోడీ కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, వీరు ఈరోజు అక్కడ కుర్చీలో వెళ్ళి కూర్చుంటున్నారంటే పార్లమెంట్లో వారికి ఆ హక్కులు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు చెప్పి గుర్తు చేసుకోవాలి. ఈరోజు చూసుకుంటా ఉంటే సమాజంలో సగం మందికి పైగా ఉన్నటువంటి మహిళలకి, బీసీలకి, ఓబీసీలకి, మైనార్టీలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ అందరికీ కూడా రాజ్యాంగం లేనప్పుడు హక్కులు లేవు, ఓటు హక్కు కూడా లేదు. అప్పుడు ధనికులకు కేవలం విద్యావంతులకు మాత్రమే ఓటు ఉండేది ఎప్పుడు రాజ్యాంగం లేనప్పుడు. బాబాసాహెబ్ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగం ద్వారాగా సమాజంలో సగం మందితో సమానమైనటువంటి మహిళలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓబీసీ అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు అతను ఒక కులానికో ఒక వర్గానికో చెందిన వ్యక్తి కాదు, సమాజం, పూర్తి సమాజానికి అవసరమైన వ్యక్తి, పూర్తి సమాజానికి హక్కులు ప్రసాదించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు మోడీ కాదు, అమిత్ షా కాదు, ఎవరు మాట్లాడినా కానీ ఇలాగే ఉద్యమిస్తామని చెప్పేసి ఎంఐ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.